అలాగే మనం గమనిస్తే కనుక ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అనమాట అండి. ఈ హౌస్కి సౌత్ ఈస్ట్లో స్టేర్ కేస్ వచ్చిందనమాట. జనరల్గా బయట వాళ్ళ కోసమనో లేకపోతే మనం బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కొంచెం వాష్రూమ్ ఉంటే బాగుంటుందని చెప్పేసి ఏం చేస్తారంటే మెట్ల కింద వాష్రూమ్ ఇస్తున్నారండి. ఈ మెట్ల కింద వాష్రూమ్ ఇచ్చినప్పుడు ఆ మెట్లకి కాంపౌండ్ వాళ్ళకి మధ్యలో ఉన్న గ్యాప్ సిక్స్ ఇంచెస్ అవుతుంది. అప్పుడు ఆగ్నేయం మనం అక్కడ వరకు పెరిగిపోయిందని చెప్తాం అనమాట. కానీ ఇంటికి పడమరలో పైప్ లైన్ కోసం ఏం చేస్తామంటే nearly one and half feet ఇస్తాం అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే దీన్ని మనం ఆగ్నేయం పడమర నైరుతి దోషం అంటాము. సో మెట్ల కింద పొరపాటును కూడా వాష్రూమ్ లేకుండా ఉండేలా చూసుకోండి. ప్లేస్ తక్కువ ఉన్నప్పుడు. ప్లేస్ ఎక్కువ ఉన్నప్పుడు బాగా పర్వాలేదు. ఇప్పుడు మెట్లకి కాంపౌండ్ వాళ్ళకి టెన్ ఫీట్ గ్యాప్ ఉన్నప్పుడు మెట్ల కింద బాత్రూమ్ ఉన్నా పర్వాలేదు. కానీ ఇలాగా ప్లేస్ తక్కువగా ఉన్నప్పుడు మాత్రం పొరపాటును కూడా ఈ మెట్ల కింద వాష్రూమ్ లేకుండా ఉంటే మంచిదన్నమాట. ఇటువంటి మిస్టేక్ ఎవరు చేయొద్దు. ఈ విధంగా వాష్ ఏరియా మాత్రం పెట్టుకోవచ్చు అండి. ఈ విధంగా వాష్ ఏరియా పెట్టుకోవచ్చు, సామాన్లకి స్టోర్ చేసుకోవచ్చు, తప్పలేదు. Okay, thank you, thank you so much.